కార్పొరేషన్ కోసం, కార్పొరేషన్ సాధన కోసం ఈరోజు జిల్లాల వేదిగా ముప్పై మూడు జిల్లాలలో ప్రెస్ మీట్ పెడుతూ మా కోరికల్ని నెరవేర్చాలి అని డిమాండ్ చేస్తూ నిన్న మహబూబాబాద్లో, భద్రాచలంలో ప్రెస్ మీట్ పెట్టి మా స్టేట్ అధ్యక్షులు వారు గౌరవనీయులు డాక్టర్ కొండా దేవయ్య గారు పెద్దలకి, మా స్టేట్ ఉపాధ్యక్షులు మా అన్నగారు ఆకుల గాంధీ గారికి,
రవి
తమ్ముడు రవి గారికి, సెక్రటరీ గారు కలిచెట్టి విజయ్ కుమార్ గారికి, టౌన్ ప్రెసిడెంట్ పూర్ణ గారికి, జిల్లా ట్రెజరర్ జాబ్చెట్టి శ్రీనివాసరావు గారికి, జిల్లా యూత్ సంఘ నాయకుడు పారా ఉదయ్ గారికి, తమ్ముడికి, హైదరాబాద్ నుంచి వచ్చిన మిత్రులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుతూ, మీ అందరికీ తెలిసిన విషయమే, గత కొంతకాలంగా దశాబ్ద కాలంగా పోయిన ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అయితే మాకు మాట ఇచ్చి తప్పుకున్నదో టీఆర్ఎస్ ప్రభుత్వం మాకు పెద్దలు మంత్రి మంత్రి మండలిలో ఉన్నా, శాసనసభ్యులుగా ఉన్నా, రాజ్యసభ సభ్యులుగా ఉన్నా, ఎంపీలుగా ఉన్నా కాడ పోయిన తడవ గవర్నమెంట్లో అంతమంది ప్రాతినిధ్యం వహించినా కాడ మాకు ఇచ్చిన మాట నిలుపుకోలేకపోయింది టీఆర్ఎస్ ప్రభుత్వం.
సందీప్.
ఆ భాగంలోనే మేము గత పది సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం. అయ్యా మాకు ఏరే వృత్తి అనేది ఏమీ లేదు, మాకు కుల వృత్తే ఒక వ్యవసాయ వృత్తి కాబట్టి మాకు అన్ని కమ్యూనిటీలకు మీరు ఏదో రూపంలో సాయం చేస్తున్నారు. రకరకాల బీసీ సోదరులందరికీ కూడా, గౌడస్కి కానివ్వండి, యాదవులకు కానివ్వండి, ముదిరాజులకు కానివ్వండి, రకరకాల ఆర్థిక సాయాలు వాళ్ళు చేతి ఉక్తులలో మీరు తోడ్పడుతున్నారు. పాత పోయిన గవర్నమెంట్ కానీ ఈ గవర్నమెంట్ కానీ. అయ్యా మేము అడిగేది మిమ్మల్ని ఒకటే, మా పిల్లలు చదువుకుంటాం కోసం కాపు కార్పొరేషన్ పెట్టి మాకు కొంత పన్నును కేటాయించి మా కుల అభివృద్ధి కోసం, ఈరోజు చదువు లేనిదే దేనికి పనికిరాననే రోజులలో మా సంఘం మా కులం అభివృద్ధి చెందుతాం కోసం గవర్నమెంట్ ఉపయోగపడాలి. ఇవాళ ఉన్న యాభై నాలుగు పర్సెంట్ బీసీలలో ఇరవై మూడు పర్సెంట్ తెలంగాణలో కాపులమే ఉన్నాం అనేది మీరు చెప్పే సర్వేలలోనే చెప్తున్నారు. ఇంత పెద్ద కమ్యూనిటీని మీరు ఓల్డ్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. పోయిన గవర్నమెంటే చేసుకోలేక మాకు చెప్పిన మాటలు నిలుపుకోలేని పక్షంలో కాపులు అందరం కూడా మొన్న పోయిన ఎలక్షన్లలో ఈరోజు ఉన్న ప్రభుత్వానికి మేము సహకరించడం జరిగిన మాట వాస్తవం. స్టేట్ వైజ్గా ఇక్కడ అక్కడ కాదనేది దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని రేపు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మా కమ్యూనిటీ వాళ్ళకి కొంతమందికి ఎక్కువ సీట్లను కేటాయించాలని కోరుతూ మేము పోయిన ప్రభుత్వాన్ని మేము అప్పీల్ పెట్టింది ఏమిటంటే, పత్తి మండల హెడ్ క్వార్టర్లో మాకు కాపు హాస్టల్ ఒకటి మా పిల్లలు చదువుకుంటాం కోసం, బీద కుటుంబాలు ఎకరం అరెకరం ఉన్న కూలీలం కాబట్టి ఎక్కువ శాతం మాకు పిల్లలు చదువుకుంటాం కోసం అభివృద్ధి చెందుకోవటం కోసం మీరు తోడ్పడాలని మండలానికి ఒక మీరు హాస్టల్ పెట్టియాల కాపు హాస్టల్ అని చెప్పేసి మేము పోయిన గవర్నమెంట్ మేము అప్పీల్ చేస్తాం జరిగింది. దాన్ని ఉద్దేశించే పోయిన ఎలక్షన్లలో కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టింది, మేము గెలిస్తే ఖచ్చితంగా కాపు కార్పొరేషన్ మేము ఏర్పాటు చేస్తానని మాటిచ్చారు. కాబట్టి మీరు పెద్ద మనసుతో మాటిచ్చినందుకు మేము అందరం కట్టుబడి కాంగ్రెస్కి మీకు మా సంఘం మా కులం అంతా కూడా మీకు తోడుండి మీకు గవర్నమెంట్కి సహకరించిన మాట వాస్తవమే. దాన్ని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా మా అభివృద్ధికి, మా సంఘ అభివృద్ధికి, మా జాతి అభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు రాబోయే పార్లమెంట్ సీట్లు కూడా మా సంఘానికి ఎక్కువ శాతం కేటాయించాలని చెప్తూ.
మున్నూరు కాపు కార్పొరేషన్ సాధన లక్ష్యంగా ముప్పై మూడు జిల్లాలో మీడియా సమావేశాలు ఏర్పాటు చేస్తూ కుల బాంధవులను చైతన్యపరుస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మనం ఒక డిమాండ్ను తెలియజేయాలి. ఈరోజు మనం మున్నూరు కాపు కార్పొరేషన్ సాధన లక్ష్యంగా కుల బాంధవుల యొక్క చేత చైతన్యపరుస్తూ ఈ జిల్లాల పర్యటన చేయాలని చెప్పి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్న కొండదేవ గారు కానివ్వండి, అలాగే ఎడ్లరాయి గారు కానివ్వండి, అలాగే చింతపండు మహేందర్ కానివ్వండి, అలాగే బండి సంజయ్, నేను ఈ నాలుగు సంఘాలు నిర్ణయం తీసుకొని మొన్న వారం రోజుల క్రితం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆ రోజే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముప్పై మూడు జిల్లాల్లో మనం మీడియా సమావేశం ఏర్పాటు చేయాలి, కుల బాంధవులను చైతన్యపరుస్తూ మన కార్పొరేషన్ డిమాండ్ రాష్ట్ర ప్రభుత్వానికి జిల్లా స్థాయి నుంచే మనం ఈ ఈ మన గళం వినిపించాలని చెప్పి ఈ నిర్ణయం తీసుకొని ఈరోజు ఇది పదహారవ జిల్లా మీడియా సమావేశం. ఎందుకంటే మనం రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి ఈ కార్యక్రమం మొదలుపెట్టినాం. నిన్న మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అయిపోయింది. ఈరోజు మళ్ళీ ఖమ్మం జిల్లా, తర్వాత సూర్యాపేట, తర్వాత నల్గొండ ఉంది. రేపు మళ్ళీ తర్వాత భువనగిరి, తర్వాత వరంగల్, జనగాం, ములుగు, భూపాలపల్లి జిల్లాలు కూడా మన సోమవారం మనం కంటిన్యూ అవుతాయి. మొత్తం ముప్పై మూడు జిల్లాల్లో ఈ పర్యటన చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ను మనం పంపించడం కోసం ఈ కార్యక్రమం చే చేపట్టాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, ఎందుకంటే గత ప్రభుత్వం తొమ్మిది తొమ్మిది ఏళ్ళగా ఎన్నో వినపాలు, ఎన్నో విన వినపాలు, విన వినతి పత్రాలు ఇచ్చినాం. అలాగే ధర్నాలు చేసినాం, రాష్ట్రంలోకి చేసినాం, పాదయాత్రలు చేసినాం, దీక్షలు చేసినాం, మినిస్టర్ క్వార్టర్స్ ముట్టడి చేసినాం, అనేక కార్యక్రమాలు చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి గత ప్రభుత్వం కనికరించడం కాదు కదా, మున్నూరు కాపుల వైపు కన్నెత్తి కూడా గత ప్రభుత్వం చూడలేదు. మరి ఈ ప్రభుత్వం, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడే గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించింది అసెంబ్లీలో. మరి మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయండి, మున్నూరు కాపు కార్పొరేషన్ కోరుకుంటున్నారు అని చెప్పి గత ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రశ్నించింది. అలాగే మళ్ళీ ఎన్నికల మూమెంట్లో తప్పకుండా మేము కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని మేనిఫెస్టో కూడా పెట్టడం జరిగింది. నెల రోజుల క్రితం మన మున్నూరు మున్నూరు కాపు ముద్దుబిడ్డ ప్రభుత్వ విప్ ఆది శ్రీనన్న గారి ఆధ్వర్యంలో రాష్ట్ర సంఘాలు అన్ని కలిసి సెక్రటరియట్లో మంత్రి విశాఖ మంత్రి వారు పొన్నం ప్రభాకర్ని కలిసి వారికి కూడా అంద అన్ని సంఘాల తరఫున వాళ్ళకి విన్నపం తెలియజేసాం, అలాగే మా డిమాండ్ తెలియజేసాం. అలాగే వారికి ఒక్కొక్క విషయం చెప్పాం, పార్లమెంట్ ఎన్నికల లోపే ఈ ఈ నిర్ణయం తీసుకోండి, మంత్రివర్గంలో పెట్టి పార్లమెంట్ ఎన్నికల లోపే ఈ నిర్ణయం తీసుకోండి అని చెప్పి వారికి ఆ రోజే చెప్పడం జరిగింది. తప్పకుండా మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం, మంత్రుల దృష్టికి తీసుకెళ్తాం, తప్పకుండా మంత్రి మండలిలో పెడతామని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. కానీ నెల రోజులు గడుస్తున్నాయి, మరి ప్రభుత్వం నుంచి ఎలాంటి హామీ లేదు. మళ్ళీ ఎల్లుండి పన్నెండవ తేదీ నాడు క్యాబినెట్ మీటింగ్ సమావేశం ఏర్పాటు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఈ వేదిక, ఖమ్మం వేదిక ద్వారా రాష్ట్ర ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ తెలియజేసేది ఒకటి, ఈ మీటింగ్లోనైనా దయచేసి మున్నూరు కాపు కార్పొరేషన్ పెట్టండి. ఒక వ్యక్తికి ఎమ్మెల్సీ కోసం మీరు ఆరాటపడుతున్నారే కానీ నలభై ఐదు లక్షల మంది మున్నూరు కాపుల యొక్క ఆత్మగౌరవం కోసం మీరు ఆలోచిస్తలేరు. కాబట్టి తక్షణమే మున్నూరు కాపులకి ఫైనాన్స్ కార్పొరేషన్ ఐదు వేల కోట్లతో ఈ ఈ మేనిఫె ఈ క్యాబినెట్లోనే ప్రకటించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ ఖమ్మం జిల్లా కుల బాంధ అందరి తరపు నుంచి ఈ మీడియా సమావేశం ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.
సాధనకై ఈరోజు ఖమ్మం జిల్లాలో ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాము. ఈ యొక్క మా జిల్లా మున్నూరు కాపు సంఘం అధ్యక్షులకి, వారి కార్యవర్గ సభ్యులకి, రాష్ట్ర సంఘాలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు జనాభా అంటే బీసీలలో జనాభా ఎక్కువ ఉన్నటువంటి మున్నూరు కాపులకి ప్రభుత్వం నుండి ఇంతకుముందు అన్నగారు చెప్పినట్టు ఎలాంటి పథకాలు కానీ వెల్ఫేర్ కానీ లేని కులం ఏదైనా జాతి ఉందంటే అది మా ఒక మున్నూరు కాపు జాతియే. ఎందుకంటే మేము గత పది సంవత్సరాలుగా మా మున్నూరు కాపు, బీద మున్నూరు కాపుకు చాలా ఇబ్బందులు పడుతున్న వ్యవసాయ ఆధారితంగా ఉన్నటువంటి మా కులము చాలా చదువు పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, లేదా వైద్య పరంగా కానీ, వ్యవసాయ పరంగా కానీ ఎంతో నష్టం జరుగుతుంది. మేము గత పది పదిహేను సంవత్సరాలుగా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయిలో ఉన్న సంఘాలన్నీ మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ కోసము ఎన్నో ఊర పోరాటాలు ఉద్యమం చేసినాం, కానీ సాధించుకోలేము. గత ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులు ఎక్కువ ఉన్నారు, ఈ రాష్ట్రంలో జనాభా ఎక్కువ ఉన్నారు. ఇదే మా శాపం అయిపోయింది, సాధించుకోలేకపోయాం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వము ఒక ముందడుగేసి మేనిఫెస్టోలో మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని చెప్పడం స్వాగతిస్తున్నాము. ఈ యొక్క లోక్సభ ఎన్నికలకు ముందే ప్రకటిస్తే మేము సంతోషిస్తాము. ఎందుకంటే మళ్ళీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత పట్టించుకోలేని పరిస్థితిలో గత ప్రభుత్వం ఉండే, ఈ ప్రభుత్వం చేయొద్దని ఈ యొక్క మీడియా ద్వారా విన్నపిస్తూ, ఏదైతే మున్నూరు కాపులకి ఈ చైతన్యం చేయడం కోసము కార్పొరేషన్ గ్రౌండ్ లెవెల్కి తీసుకుపోవడం కోసము మేము ఈ యొక్క ముప్పై మూడు జిల్లాల ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. త్వరలో హైదరాబాద్లో కార్పొరేషన్ ఏర్పడకపోతే లక్ష మందితో హైదరాబాద్లో సింహగర్జన ఏర్పాటు చేసి మా బలము, మా బలగాన్ని ఈ యొక్క ప్రభుత్వానికి తెలియజేస్తామని.
పదిహేను సంవత్సరాల నుంచి కార్పొరేషన్ సాధన కోసం చాలా ప్రభుత్వాన్ని చాలా ఒత్తిడి తీసుకొచ్చినా కూడా గత ప్రభుత్వంలో మా ఎమ్మెల్యేలు తొమ్మిది మంది ఉన్నారు, ఒక మంది ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు, రాజ్యసభ సభ్యులు అందరు ఉన్నారు. కానీ మరి మాకు ఎందుకో మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు కోసం మా ప్రయత్నం ఫలించలేదు. దానివల్లనే మున్నూరు కాపుల్లో కూడా చాలా మేము అధికార పార్టీకి చాలా అండగా కూడా పనిచేసినాం అప్పుడు. తర్వాత ఈ మున్నూరు కాపుకి ఎప్పుడైతే గవర్నమెంట్ అన్యాయం చేసిందో మాలో చాలా వరకు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పనిచేసిన మాట వాస్తవం. మరి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టోలో తప్పకుండా మున్నూరు కాపు కార్పొరేషన్ ఇస్తామనేది మేనిఫెస్టోలోనే పెట్టారు. దాన్ని తప్పకుండా మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని గవర్నమెంట్ని గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకురావడానికి మా వాళ్ళు చేసే ప్రయత్నం మేమందరం కలిసి ప్రయత్నం చేస్తున్నాం. ఒకవేళ రాని పక్షంలో ఇప్పుడు మా రవి గారు చెప్పినట్టు హైదరాబాద్లో కంపల్సరీగా మున్నూరు కాపు గర్జన పెట్టి గవర్నమెంట్కి మీ అంతా మా బలం ఎంత ఉంది అనేది చూపించడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ.
ఈరోజు విషయం ఏంటంటే, గత ప్రభుత్వాలు మాకు హామీ ఇచ్చాయి. ఏమని? ప్రత్యేకంగా మేము మున్నూరు కాపులున్న సంఖ్యకి మా వంతుగా మేము కూడా ప్రత్యేక స్టేటస్తో పాటు మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అని చెప్పేసి మాట ఇచ్చారు. కానీ ఆ మాటని వాళ్ళు పెడచెవిన పెట్టేసి మాకు మున్నూరు కాపులకి చాలా అన్యాయం చేశారు. అయినప్పుడు కూడా మేము వాళ్ళకి సహకరించాము. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ మేనిఫెస్టోలో మేము గెలవంగానే మున్నూరు కాపులకి ప్రత్యేకమైన కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని వాళ్ళు మాకు ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. దాంట్లో మాలో ఉన్న మున్నూరు కాపు పెద్దలందరూ కూడా సంఘీభావంగా వాళ్ళకి మద్దతు పలుకుతూ ఆ రోజు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం కూడా వాళ్ళకు ఒక భాగస్వాములు అయ్యారు మా కులంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా. అదేవిధంగా రేపు పన్నెండో తారీఖు క్యాబినెట్ మీటింగ్ పె- పెడుతున్నారు. దాంట్లో ఈ రోజు మేము ప్రెస్ మీటింగ్ పెట్టడానికి కారణం, ముఖ్య కారణం ఏంటంటే, వాళ్ళు పెట్టే పన్నెండో తారీఖు క్యాబినెట్ మీటింగ్లో మా మున్నూరు కాపులకు కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి వాళ్ళ బిల్లు కూడా దాన్ని ఆ- ఆ రోజు డిస్కస్ చేయడానికి సుముఖంగా ఉండాలని చెప్పేసి మేము నిర్ణయించుకొని ఈరోజు మా పెద్దల సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి హైదరాబాద్ నుంచి స్టేట్ కొండ దేవయ్య గారు, అదేవిధంగా ఖమ్మం జిల్లా నుంచి మున్నూరు కాపు ప్రెసిడెంట్ పార నాగేశ్వర గారు ఆధ్వర్యంలో మేము ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మా మున్నూరు కాపులకి న్యాయం చేయాలి, మున్నూరు కాపు కార్పొరేషన్ ఎట్లయినా మాకు వచ్చే విధంగా వాళ్ళు సహకరించాలని చెప్పేసి మేము కోరుతున్నాము. అదేవిధంగా వాళ్ళు మాకు సహకరిస్తే మా వంతు బా మా వంతు కూడా మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి సహకరిస్తామని చెప్పేసి ఈ ప్రెస్ మీడియా ద్వారా మేము తెలియజేసుకుంటున్నాము. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.
రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కొండా దేవయ్య గారి నాయకత్వంలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ముప్పై మూడు జిల్లాలలో నియామకమై ఒక అతిపెద్ద జాతీయ రాజకీయ పార్టీ లాగా నిర్మాణం అయింది యావత్ తెలంగాణ రాష్ట్రంలో. అయితే మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసే దాంట్లో సాధన కోసం గత ప్రభుత్వంలో కూడా మేము అప్పీల్ చేయటం జరిగింది. ఆ ప్రభుత్వాలన్నీ కూడా నిర్లక్ష్యం చేసింది. దాంట్లో భాగంగా ఎలక్షన్ ముందుగా ఎలక్షన్స్కి ముందు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మేము అప్పీల్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పి మన రాష్ట్ర అధ్యక్షుల వారికి కొండా దేవయ్య గారికి మన సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. వారు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలని చెప్పి మేము కొండా దేవయ్య గారు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తున్నారు. అందులో భాగంగా ఖమ్మం జిల్లాలో వచ్చి రేపు జరగబోయేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ బిల్లు పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మేము వాళ్ళు ఏదో మాకు బిచ్చం వేయాల్సిన అవసరం లేదు. మున్నూరు కాపులు అనేటువంటి మున్నూరు కాపు సామాజిక వర్గం బీసీలో యాభై నాలుగు శాతం ఉన్నటువంటి బీసీలలో అగ్రగామిగా ఉన్న ఇరవై నాలుగు శాతం మున్నూరు కాపులకి దామాషా ప్రకారంగా మా వాటా మాకు కావాలి, మేము పన్నులు కడుతున్నాం, బాధ్యత వహిస్తున్నాం, మీకు ఓట్లు వేస్తున్నాం, సీట్లు గెలుస్తున్నారు, పాలన చేస్తున్నారు, అధికారానికి ఎక్కిన తర్వాత మా పట్ల వివక్ష చూపిస్తున్నారు. కాబట్టి భవిష్యత్తులో గనుక ఈ యొక్క మున్నూరు కాపు కార్పొరేషన్ కనుక ఇవ్వనట్టయితే భవిష్యత్తులో కూడా ఆ జాతీయ పార్టీలే కానీ ప్రాంతీయ పార్టీలే కానీ మా మేము దశ దిశ నిర్దేశించి ఓడగొట్టే ప్రయత్నానికి కూడా మేము వెనకాడమని చెప్పి ఈ ప్రెస్ మీట్ ద్వారా అన్ని రాజకీయ పార్టీలకి పార్టీలకు అతీతంగా ఈ సంఘం నిర్మాణం చేస్తుంది. ఇందులో అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా భాగస్వామ్యంగా ఒకే ఒకే కులం ఒకే సంఘం తెలంగాణ రాష్ట్రంలో నిర్మాణమైంది. కాబట్టి ఇక్కడ అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ యొక్క కుల సంఘంలో భాగస్వాములమయ్యి నిర్మాణమయ్యి మేమంతా ఐక్యతతో ముందుకు వెళ్తున్నాం. దాంట్లో భాగంగానే కాలుకు గజ్జె కట్టుకొని రాష్ట్ర నలుమూలల నుంచి కొండా దయ గారి ఆధ్వర్యంలో ఆయన సారథ్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ బహుత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఒకవేళ ఈ ఈ ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం వహించినట్టయితే హైదరాబాద్ నడిబొడ్డున మా సామాజిక వర్గం సత్తా ఏంటో చూపించి నడిబొడ్డున అత్యధిక లక్షలాది జనాన్ని తరలించి మేమేమిటో చూపించేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ ప్రెస్ మీట్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
మరి ఈరోజు పదహారవ జిల్లా ఈ కార్యక్రమంలో రాష్ట్ర సంఘాల ఆధ్వర్యంలో మా యువకులు మరి తమ్ముళ్ళు కూడా ఎండే ఫోరం రాష్ట్ర అధ్యక్షులు ఎడ్ల రవి పటేల్, రాష్ట్ర యుద్ధ యువత అధ్యక్షులు Bandi Sanjeev Patel, state secretary Akula Balakrishna Patel, state youth president Desati Shiva Patel, మేమందరం కూడా ఈ ముప్పై మూడు జిల్లాల్లో ఈ ప్రెస్ మీట్లు పెడుతూ మున్నూరు కాపులందరినీ కూడా ఒక చైతన్య పరుస్తూ మన కార్పొరేషన్ సాధన కోసమై మేము ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఖమ్మం జిల్లాలో ముఖ్యంగా ఈ జిల్లాలో మరి Congress party deputy C M Bhatti Vikramarka గారు ఉన్నారు, మరి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. మరి ఉన్న మంత్రులలో ఖమ్మం ఖమ్మం జిల్లాలో ముగ్గురు ఉన్నారు కాబట్టి వారికి మీకు తెలుసు, మున్నూరు కాపులు మీరు ఆ రాష్ట్రంలో ఒక పది సంవత్సరాల నుంచి అధికారంలో లేకుండా మరి ఉండి మరి ఏదైతే మున్నూరు కాపులో అయితే ఓట్లతో మేము సపోర్ట్ చేస్తే మేము గెలుస్తామని, మరి ఏదైతే మేము గత పది సంవత్సరాల నుంచి పోయిన గవర్నమెంట్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని, మరి మా రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వద్దిరాజు రవిచంద్ర గారు, మరి వారి వారి సారథ్యంలో మా గంగుల కమలాకర్ గారు బీసీ శాఖ మంత్రివర్యులు మాజీ, వారి సారథ్యంలో గత పది సంవత్సరాలు కూడా మేము అప్పుడు పోయిన బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్లో మేము ఎన్నో పోరాటాలు, ఎన్నో మరి ఉత్తరాలు, ఎన్నో ఆర్జీలు, ఎన్నో వినతి పత్రాలు ఇచ్చినా కూడా వాళ్ళు పట్టించుకోలేదు. వాళ్ళు మాకు కార్పొరేషన్ ఇవ్వలేకపోయినారు. ఒకటే మేము ఇప్పుడు పక్కకు ఈ ఖమ్మం జిల్లా బార్డర్లో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఆంధ్ర విడిపోయిన తర్వాత అక్కడ ఐదు వేల కోట్ల రూపాయలతోని పది సంవత్సరాల క్రితం కార్పొరేషన్ ఏర్పాటు చేసినారు. మరి ఇక్కడ కూడా ఈ రాష్ట్రంలో తెలంగాణ వస్తే మరి ఇంటికి ఉద్యోగము, ఇంటికి ఒక మరి ఇల్లు డెవలప్మెంట్ ఇవన్నీ అయితే అనుకున్నాము. మరి బీసీలలో ఐదు కులాల్లో బీసీడీలో ఇరవై నెంబర్ సీరియల్లో మేము వెనుకబడి ఉన్నాము ఈరోజైతే. మరి మాకు కూడా ఆ కాపులు ఎంతోమంది ఈరోజు చాలా వరకు కూడా మున్నూరు కాపు వృత్తి అంటేనే వ్యవసాయము, చాలా వరకు మా వాళ్ళందరూ భూమి జాగాలన్నీ పిల్లల చదువులకు పెళ్లిళ్ళు చేయడానికి కోసం అమ్ముకొని ఈరోజు కౌలు రైతులుగా ఉన్నారు. మరి మాకు కూడా బీసీలలో ఐదు కులాలకు పథకాలు, మరి యాదవులకు, పద్మశాలకు, గౌడ్స్కు, గంగపుత్రులకు, ముదిరాజులకు వీళ్ళందరూ కూడా ఎన్నో వేల కోట్ల రూపాయలు ప్రతి ఎవ్రీ ఇయర్ పోయిన గవర్నమెంట్ ఇచ్చింది. కానీ మున్నూరు కాపులకు మాత్రము సంఖ్య మాది దానిలో ఇరవై మంది ఉండ్రి, తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉండి, రాజ్యసభ ఉండ్రి, కార్పొరేషన్ చైర్మన్లు ఉండ్రి. మరి వీళ్ళందరూ ఉన్నా కూడా మాకు కార్పొరేషన్, ఫైనాన్స్ కార్పొరేషన్ మాకు ఒక పథకం కూడా ఇప్పియలేదు వాస్తవంగా. మరి మేము చాలా రోజుల నుంచి కూడా ఒక అధ్యక్షుడిగా నేను ప్రతి ఎప్పుడు మీటింగ్లో కూడా మాకు ఇవ్వండి అయ్యా, మేము చాలా పేదరికంలో ఉన్నాము, మా పిల్లలు చదువుకోవాలి, నిరుద్యోగంలో ఉన్న యువకులు మరి వాళ్ళకు కూడా ఏదైతే పక్క ఆంధ్రప్రదేశ్లో సబ్సిడీ లోన్ తీసుకొని కొంత ఇండస్ట్రీలు పెట్టుకున్నారు, మరి చాలామంది కూడా ముందుకు వచ్చినారు, కాపు కమ్యూనిటీ డెవలప్ అయింది ఆంధ్రప్రదేశ్లో. మరి మాకు ఇక్కడ తెలంగాణలో చాలా వరకు పేదరికంలో ఉన్నాము, మాకు ఈ కార్పొరేషన్ ఇస్తే మేము కూడా పిల్లల్ని చదివించుకుంటాము, మాకు ప్రతి జిల్లా కేంద్రంలో ఒక రెండు ఎకరాల భూమి ఒక ఐదు కోట్ల రూపాయలు ఇచ్చినట్టయితే హాస్టల్ బిల్డింగు బాలబాలికలు నిర్మాణం చేసుకొని మా పిల్లలు రైతు బిడ్డలు చదివించుకోవడానికి వీలవుతుందని మేము ఎంత అడిగినా కూడా వాళ్ళు ఇవ్వలేకపోయినారు. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఒక అడుగు ముందుకేసి ఒక ఆరు నెలల ముందు మనకు ఆ దుద్దిల్ల శ్రీధర్బాబు గారు మన మంత్రి శాసనసభ్యులు వారు అడిగినారు, వాళ్ళ అధ్యక్షుడు మరి వాళ్ళ కమ్యూనిటీ దీర్ఘకాలికంగా మనకు వాళ్ళ కార్పొరేషన్ కోసం అడుగుతున్నారు, ఎక్కువ సంఖ్యలో ఉన్నారు, వాళ్ళ కార్పొరేషన్ ఇవ్వండి, నిధులు ఇవ్వండి, వాళ్ళ పిల్లలు బిల్డింగ్స్ హాస్టల్ బిల్డింగ్స్ కట్టుకోవడం వాళ్ళకి ఇవ్వండి అని కూడా భూమి ఇవ్వండి, డబ్బు మళ్ళీ వాళ్ళకు భవన నిర్మాణం కూడా ఇవ్వండి అని ఆ రోజు శ్రీధర్బాబు గారు అడిగినారు సీఎం గారిని. కానీ ఆయన కూడా పట్టించుకోలేదు. కానీ మేము మూడు అసెంబ్లీ ఎన్నికల ముందు మూడు ప్రధాన పార్టీలను జనతా పార్టీ మరి రాష్ట్ర భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారిని మేము కలిసి వినతి పత్రం ఇచ్చి తగినంగా మాకు ఆ అసెంబ్లీలో జనాభా ప్రాతిపదికన ఎమ్మెల్యే సీట్లు ఇవ్వండి, మా కార్పొరేషన్ మేము ఎన్ని పోస్టులు పెట్టండి అని అడిగినాము. వారు పట్టించుకోలేదు. జనాభా ప్రాతిపదికన అంటే ఆరు సీట్లు వాళ్ళ చేతులు దులిపేసుకున్నది, ఓడిపోయారు కూడా, ఒక్కరు కూడా గెలవలేదు భారతీయ జనతా పార్టీలో మా కాపోళ్ళు. తర్వాత ఏమైంది, ఆ బీఆర్ఎస్ పార్టీ తొమ్మిది ఉంటే ఇంకోటి ఎక్కువ ఇచ్చిండు, కానీ తొమ్మిది నుండి పది ఇచ్చినా కూడా మా వాళ్ళు అందరూ ఏం చేస్తారు, మీరు పది సంవత్సరాల నుంచి మీరు ఉన్నారు, తెలంగాణ వచ్చిన తర్వాత అన్ని కులాలకు బీసీలలో అందరికి ఇచ్చినారు, ఎక్కువ శాతము ఇరవై నాలుగు శాతం అరవై లక్షల మంది ఉన్నా మా కులానికి మీరు ఏమి ఇవ్వలేదని మా వాళ్ళు కూడా ఆ పరిస్థితిలో వాళ్ళు కూడా ఎనిమిది మంది ఓడిపోయినారు, ఇద్దరు గెలిచినారు, ఏం చేయలేకపోయినాం అక్కడ. నేను అంతకుముందుగా చెప్పాను, మీరు కార్పొరేషన్ ఇవ్వకపోతే చూడండి మా వాళ్ళు కూడా మీరు ఎన్ని సీట్లు ఇచ్చినా ఓడిపోయే పరిస్థితి వస్తుందని కూడా మేము అందరికీ చెప్పినామని అదే జరిగింది. తర్వాత కాంగ్రెస్ పార్టీ ఈరోజు జనాభా ప్రాతిపాదికన మాకు కనీసము ఇరవై నాలుగు శాతం ఉన్నా కూడా ఇరవై సీట్లన్నా పదిహేను సీట్లన్నా ఇచ్చేది ఉండే. ఎన్ని సీట్లు ఇచ్చినారు? నాలుగు ఇచ్చినారు, గెలిచేటే రెండే సీట్లు. మా వేములవాడ ఆ శాసనసభ్యులు మన ఆది శ్రీనివాస్ గారు ప్రభుత్వ వైపు ఉన్నారు, మేము దగ్గరుండి వారిని గెలిపించుకున్నాం. అక్కడ నాలుగు సార్లు ఓడిపోయినారు వారు. మరి తర్వాత ఏమైంది, కొండమురళి సురేఖ గారు వారు అక్కడ వరంగల్ నుంచి గెలిచినారు, ఇంకా ఇద్దరు ఓడిపోయినారు, ఇచ్చిన ఎమ్మెల్యే. మాకు ఈరోజు మా మున్నూరు కాపు ఎమ్మెల్యే ఒకరే ఉన్నారు. మరి వారికి కూడా ప్రభుత్వం ఇచ్చిన ఒక మినిస్టర్ కూడా ఇవ్వలేదు. మరి ఈరోజు ఒకటే మేము ఇప్పుడు ఇంతమంది మీరు ఈరోజు మేము చూస్తామంటే ఎవరేమైనా సరే మీరు కూడా నలభై మూడు మంది రెడ్డి కులస్తులు ఉన్నారు, మీరు ఎమ్మెల్యేలు గెలుస్తారు, మినిస్టర్లు ఉన్నారు, ఈరోజు గవర్నమెంట్ ముఖ్యమంత్రి ఉన్నారు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి కూడా ఈ రోజు మా మున్నూరు కాపులు ఒక్కసారి కూడా ముఖ్యమంత్రి కూడా కాలే. ఆ దానికి స్థాయిలో పుంజాల శివశంకర్ గారు, మన పొన్నాల లక్ష్మయ్య గారు, డి శ్రీనివాస్ గారు, మరి ఎంతోమంది కూడా వారు ప్రయత్నం చేశారు. మన ఏది వి హనుమంతరావు గారు, వీళ్ళ నలుగురు ఐదుగురు ప్రయత్నం చేసినా వాళ్ళు అక్కడి దాకా వచ్చినారు, వెనుకకి వెళ్ళిపోయినారు. ఈరోజు కనీసం ముఖ్యమంత్రి స్థానంలో మా వాళ్ళు రాకపోయినా మీరు ఈరోజు రెడ్డి కులస్తులు మీరు ఉన్నారు. మిమ్మల్ని ఎప్పుడు కూడా మేము తప్పు పట్టం. ఎందుకంటే నేను కూడా ఎమ్మెల్యే పోటీ చేసి ప్రజాక్షేత్రం నుంచి ఈరోజు కులం కోసం పనిచేస్తున్నాను కాబట్టి ఈరోజు అరవై లక్షల మంది గొంతుకగా నాకు అడుగుతున్నారు కాబట్టి నేను ప్రెస్ మీట్ ద్వారా మీకు అడుగుతున్నాను.
మీరు ఈరోజు వచ్చే ఇప్పుడు మాకు ఏదైతే మేనిఫెస్టోలో మాకు పెట్టినారు, దయచేసి ఎందుకంటే పెట్టినారు, శరబాబు గారు మాట్లాడినారు, మరి మీరు కార్పొరేషన్ ఇస్తున్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడడానికి మున్నూరు కాపులు అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు మీరు కాంగ్రెస్ పార్టీ, మరి కొత్తగూడెంలో సిపిఐ గెలిచిన దానిలో అరవై మంది గెలిపే దానిలో మున్నూరు కాపుల ప్రధాన పాత్ర ఉంది. దీనిలో మా వాళ్ళు మూడు ప్రధాన పార్టీలో పద్నాలుగు మంది కూడా ఓడిపోయినారు. మరి ఈరోజు ఒకటే మేము కోరుకునేది, మాకు గత పది సంవత్సరాల్లో మాకు కార్పొరేషన్ ఇస్తారని వాళ్ళు మోసం చేశారు, వాళ్ళు ఇవ్వలేకపోయినారు. మరి మీరు ఈరోజు మాకు పార్లమెంట్ ఎన్నికల ముందు మేము ఇవ్వమని మేము కోరుచున్నాము. ఎందుకంటే మళ్ళీ తర్వాత ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత మీరు ఇస్తారో లేదో అది కూడా మా జిల్లా అధ్యక్షులు మరి అరవై లక్షల మంది కూడా నా మీద ఒత్తిడి పెంచి మీరు తప్పకుండా ప్రతి జిల్లా కేంద్రంలో ప్రెస్ మీట్లు ఏర్పాటు చేసి మీరు గవర్నమెంట్ ద్వారా మనకు ఫైనాన్స్ కార్పొరేషన్ సాధించుకోవాలి. ప్రతి జిల్లా కేంద్రంలో రెండు ఎకరాల భూమి ఐదు కోట్ల రూపాయలు, కోకాపేటలో కూడా ఐదు ఎకరాల భూమి ఆత్మగౌరవ భవనాలు బీసీలకు అన్ని కులాలకు ఇచ్చినారు, యాభై నాలుగు కులాలకు ఇచ్చినారు. ఈ రోజు పరిస్థితి చూస్తే మాకు లోయ ఇచ్చినారు, పక్కపంటి ల్యాండ్ తవ్వి మా దానిలో గుట్ట పోస్తున్నారు. ఆ గుట్ట తీయాలంటే ఇరవై కోట్ల రూపాయలు అవుతుంది. మా గౌరవ అధ్యక్షులు రవిచంద్ర గారు కూడా ఏం చేయలేకపోయినారు. వారు కూడా అక్కడ ఏమైపోయిందంటే ఆ లోయలో కడదామని అనుకొని మేము భూమి పూజ చేసుకున్నాము. ఆ ఇరవై కోట్ల రూపాయలు కావాలంటే కనీసం మీరు ఇచ్చిన ఐదు కోట్లు కూడా అప్పుడు ఆ గవర్నమెంట్ కూడా మేము తీసుకోలేకపోయినాం వాస్తవంగా చెప్పాలంటే. మరి ఈరోజు ఒక్కటే కావాల్సిందల్లా మేము మీకు సపోర్ట్ చేస్తాము. రేపు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, మీరు పార్లమెంట్ ఎన్నికల ముందు మాకు మాకు మా చిన్న డిమాండ్స్, మాకు ఫైనాన్స్ కార్పొరేషన్, మాకు భూమి కోకపేట దానికి ఇరవై కోట్ల రూపాయలు ఇవ్వమంటున్నాము. ఈరోజు మాకు జనాభా ప్రాతిపదికన ఎలాగో ఎమ్మెల్యేలో మాకు అవకాశం రాలే, మినిస్టర్లలో మాకు అవకాశం ఇయ్యలే. మరి కనీసం అన్నా రేపు ఎమ్మెల్సీలలో కానీ రాజ్యసభలో కానీ పార్లమెంట్ ఎన్నికల్లో మరి కార్పొరేషన్ ఎన్నికల కార్పొరేషన్లో కూడా నామినేటెడ్ పదవులలో ఏ జిల్లాలో ఉన్నా మీ కాంగ్రెస్ పార్టీకి చేసే వాళ్ళకి వాళ్ళకి ఇవ్వండి తప్పకుండా. ఫైనాన్స్ కార్పొరేషన్ మాత్రం మాకు ఇవ్వాలని కూడా మేము కోరుచు, మరి ఏదైతే ఇక్కడ మన ముగ్గురు మంత్రులు భట్టి విక్రమార్క గారు, డి మన డిప్యూటీ సీఎం గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, మరి గౌరవనీయులు మీరు ముగ్గురు మంత్రులు ఉన్నారు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో. మరి కాంగ్రెస్ పార్టీకి మా వాళ్ళంతా సపోర్ట్ చేశారు, తప్పకుండా మీరు మాకు ఇవ్వాలని నేను కోరుచున్నాను. మరి ఈ కార్యక్రమాన్ని మరి పిలువ మరి చెప్పగానే మరి అరేంజ్ చేసిన మా పార నాగేశ్వరరావు గారికి, గాంధీ గారికి, ఇంకా మిగతా కమిటీ సభ్యులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా సోదరులు హైదరాబాద్ నుంచి వచ్చిన బండి సంజీవ్ పటేల్, రవి గారికి ప్రత్యేకంగా అందరూ కూడా నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.
మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.
జై మున్నూరు కాపు, మున్నూరు కాపు ఐక్యత, మున్నూరు కాపు ఐక్యత, సాధిద్దాం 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 సాధిద్దాం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మున్నూరు కార్పొరేషన్ సాధిద్దాం, కార్పొరేషన్ సాధిద్దాం.